Hi friends, welcome to my channel Shirisha. ఈరోజు వీడియో వచ్చేసి ఎల్లమ్మ తల్లి ఒక్క పొద్దున్నామండి. మేము ఎల్లమ్మ తల్లికి పెట్టుకున్నాము. ఎల్లమ్మ తల్లికి పెట్టుకోవడం అంటే ఏ విధంగా పెట్టుకున్నాను, ఏంటి పూజ అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తామండి. మేము వట్టి చేపలు ఎల్లమ్మ అనేసి అనుకుంటా అని పిలుస్తామండి. మేము ఈ ఎల్లమ్మ తల్లిని మంగళవారం నాడు పూజిస్తామండి. వట్టి చేపలు ఎల్లమ్మ అని ఎందుకు అన్నానంటే, మేము వంకాయ వట్టి చేపలు వేసి మాత్రమే కర్రీలాగా చేస్తామనండి. మేము పచ్చన్నము, పెరుగు, బెల్లము, బెల్లం శాఖ, కుడుములు, అలాగనే కళ్ళు, గుడాలు. అట్లానే మేము వచ్చేసి ఇది ఏంటంటే మేము గుడాలు పోస్తాము. గుడాలు ఎలా అంటే 3 తీర్లనన్నా 5 తీర్లనన్నా, అంటే ఇప్పుడు మామూలుగా బొబ్బర్లు కానీ, చిక్కుడు గింజలు కానీ, లేకపోతే కంకులు కానీ, పల్లికాయ కానీ అట్లాంటివి 5 తీర్ల పోస్తామండి. నేనైతే 3 తీర్ల మాత్రమే పోసాను, మాకు దొరికినాయి అవే అయితే చేశాను. నేను ఎల్లమ్మ తల్లిని ఈ విధంగా డెకరేట్ చేసుకొని మామూలుగా పీట మీద పూజించుకుంటామండి. పూజ ప్లేస్లో ఎందుకు పెట్టుకోము అని అంటే, మేము నీసు అంటే వట్టి చేపలు అంటే నీసు కాబట్టి మేము తల్లికి మనస్ఫూర్తిగా సమర్పించాలి కాబట్టి అక్కడ కింద పెట్టేసుకుంటామండి. మేము పూజ మొత్తం అయిపోయిన తర్వాత తెల్లవారుజామున మళ్ళీ ముత్యాలమ్మ టెంపుల్కి వెళ్ళిన తర్వాత మాత్రమే అమ్మవారిని తీసి మేము పూజ గదిలో పెడతామండి. మేమైతే ఈ విధంగా ముత్యాలమ్మ మేము ఈ విధంగానైతే ఎల్లమ్మ తల్లిని అయితే డెకరేట్ చేసుకున్నాము. ఇప్పుడైతే నేను పూజా విధానం ఎలా ఉంటుందో నేనైతే ముందుగా అయితేనేమో ఊదుబస్తీలు ముట్టించేసానండి. తర్వాతకి మళ్ళీ అమ్మవారికి నేనైతే హారతిస్తాము. మన మనసులో అనుకున్న కోరికలు అనేది మనం తీర్చడానికి అనేది చేసుకుంటామనండి. నేనైతే హారతి అయితే ఇచ్చేసాను. హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. కొట్టేసి తర్వాత ఒక గ్లాస్ నిండా నీళ్లు పెడతామండి. ఆ నీళ్లను మేము అమ్మవారికి ఆరబోసిన తర్వాతనే మాకు మనసులో ఉన్న కోరికలు తీర్చడానికి అనేసి మేము మొక్కుకుంటాము. ఏదైతే కోరిన మొక్కులు తీరుస్తుందేమో అనేసి చిన్న ఆశ. ఆ రకంగా నేనైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఈ తర్వాతకి మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లికి ఒక పొద్దున్న తర్వాతకి మళ్ళీ బుధవారం రోజు చీకటి ముఖాన లేసి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాతకి మేము 6 కాకముందుకే మేము ముత్యాలమ్మ తల్లికి ప్రసాదం పెట్టడానికి వెళ్తామండి. మేము మామూలుగా బోనాలు ఎలా అయితే చేస్తామో ఆ విధంగా అన్నీ కూడా తీసుకొని వెళ్తామనండి. ఇక్కడ చుట్టూ మంచుతోని కూడుకొని ఉంటుందండి. మా విలేజ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మేము పొలం గట్టు నుంచి మధ్యలో వెళ్తున్నాం కదండి, అక్కడ ఎదురుగా ఆ మంచులో మాకు ముత్యాలమ్మ టెంపుల్ కనిపిస్తుంది. మీరు చూస్తున్నది ముత్యాలమ్మ టెంపులేనండి ఎదురుగా కనిపించేది. చుట్టూ పొలాలు, మధ్యలో అమ్మవారు. మా ఊరు వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాతకి కీస్ అనేవి మర్చిపోయామండి. మళ్ళీ మా వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళేసి కీస్ తీసుకురావడానికి అనేసి వెళ్ళారు. ఇక కీస్ తీసుకొచ్చిన తర్వాతకి మేము ఇక లాక్ ఓపెన్ చేసి చిన్నగా పూజ అనేది ప్రారంభించామండి. ఈమె మా ముత్యాలమ్మ తల్లి అండి. మేము ఎంతగా పూజిస్తామంటే మా ఊరిని కాపాడుతుంది అనేసి అందరూ నమ్ముతారు. అదేవిధంగా మేము పూతపిండి అనేది తీసుకొని వస్తామనండి. అంటే పసుపు బియ్యము వాటర్లో నానేసిన తర్వాతకి 2 అవర్స్ తర్వాత మేము మిక్సీ పట్టేస్తాము. పూతపిండి అమ్మవారికి అంటే పూస్తాము. పూసిన తర్వాతకి కుంకుమ, పసుపు, గంధం బొట్లన్నీ పెడతాము. మేము అమ్మవారిని అలంకరించుకుంటాము. అలంకరించుకున్న తర్వాతకి మేము తెచ్చిన నైవేద్యం అనేది అమ్మవారికి మామూలుగా ఆకులల్లో అమ్మవారికి మేము పెడతాము. పెట్టేసి ఎదురుగా పోతురాజు ఉంటాడు. పోతురాజు దగ్గర మేము కొబ్బరికాయలు అవన్నీ కూడా కొట్టేసుకుంటాము. అమ్మవారి దగ్గర మేము కొబ్బరికాయ కొట్టము, ఎదురుగా ఉండే పోతురాజు దగ్గరే కొడతాము. అట్లాగనే మేము అమ్మవారికి నైవేద్యంగా పసుపు అన్నము, అలాగనే పెరుగు, బెల్లము, బెల్లం శాఖ అన్నీ పెట్టేసుకొని బాగా మొక్కుకొని అయితే వస్తామండి. వీడియో కనుక మీకు